ఎండ గ్యాంగ్ అవుతుంది.
ఒకటి కొడుతుంటే ఒకటి పడుతుంది కదా.
లేదు, మీ నెంబర్ చెప్పండి.
Nine six
చెప్పండి.
nine six seven six five nine eight six three one one.
Nine six seven six five nine eight six three నేను పెడతలేను.
Go for toss. Match officials toss. Match officials only మా అఫీషియల్స్ మాత్రమే ఈ మ్యాట్లో ఉండాలి. దయచేసి గమనించవలసింది కోరుతున్నాం. బాబు, దీంట్లో coach and managers and officials మాత్రమే ఉండాలి. దయచేసి మిగతా క్రీడాకారులు, క్రీడా అభిమానులు అంతా బయటికి పోవాల్సింది కోరుతున్నాం. Only coach and managers, extra players, match officials and scorer, assistant scorer వీళ్ళు మాత్రమే ఉండాలి. దయచేసి అన్యత భావించద్దు సార్. మీరు కూడా మీరు సార్ మీ మ్యాచ్ సార్ మీరు సార్ అందరూ సహకరించాలి సార్. దయచేసి మిత్రులందరూ టీం వేరే టీం కోచెస్ వాళ్ళు కూడా పంపించేయాలి సార్. సార్ పంపించేయాలి సార్, పంపించేసేయండి, పంపించేసేయండి సార్. సార్ అందరూ బయటికి వెళ్ళ వెళ్ళవలసి అంటే team coaches and players and team officials మాత్రమే ఉండాలి. దయచేసి అందరూ బయటకు వెళ్ళవలసింది కోరుతున్నాం.
టీమ్ టీం పక్కన ఉన్న వాళ్ళే, టీంతో ఉన్న వాళ్ళు మాత్రమే దయచేసి ఈ ప్రాంగణంలో ఉండాలి. మిగతా వాళ్ళందరూ వేకెట్ చేయవలసింది కోరుతున్నాం సార్. సార్ thank you, మీరందరూ సహకరించాలి సార్.